నమస్తే అండి, మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. ఈ మధ్య అందరూ ఆరోగ్యం పైన వాడే పూజా సామాగ్రి, అలానే వంటకు ఉపయోగపడే నిత్యావసర వస్తువుల్ని, కూరగాయల్ని అన్నీ సేంద్రియ పద్ధతిలో పండించినవి మరియు కెమికల్స్ లేని సౌందర్య సాధనాలు వాడడానికే ఎక్కువగా శ్రద్ధ చూపిస్తున్నారు కదా. మరి అవన్నీ మనకి అందుబాటు ధరల్లో ఉండాలి, అలాగే నాణ్యమైనవిగా ఉండాలి కదా. అలా నేను వెతికి ఓ రెండు నెలల నుంచి వాడి బాగున్నాకే ఈ వీడియో మీకు చేస్తున్నాను. ఈ షాప్ తెలిసి టూ మంత్స్ అయినా కూడా ఉపయోగించి అవి క్వాలిటీగా ఉన్నాయా లేదా అవన్నీ చూసిన తర్వాతే మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరు ఎక్కడ కొన్నారో అని అడిగారని నేను ఏదో నా నోటుకొచ్చింది చెప్పేస్తే అది నా బాధ్యత కాదు కదా. మీకు పర్ఫెక్ట్ రివ్యూ ఇవ్వాలి. నేను వాడినా మీరు వాడినా అవి సేమ్గా ఉండాలి. బయట మీరు ఇక్కడ కంపేర్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటేనే కదా మీరు నా మీద నమ్మకంతో ఏదైనా అడుగుతారని నా బాధ్యతగా నేను ఎలా ఉన్నాయి ఏంటి అని మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను వాడే ఆర్గానిక్ చందన్ టిక్కా ఇక్కడి నుంచే తీసుకున్నానండి. నాకు ముందు రెండు వీడియోల్లో ఎక్కడ కొన్నారు Vizag లో ప్లీజ్ చెప్పండి అని నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు. కొంతమంది కుంకుమ, చందనం ఇవి వాడినప్పుడు కెమికల్స్ ఉండడం వల్ల కెమి వాటి వాళ్ళకి ఎలర్జీ లాగా స్కిన్ మీద రావడం జరుగుతుంది కదా. ఇది మనం ధరించడానికండి, గురువారాల పూట అలా కూడా చాలా బాగుంటుంది. ఆర్గానిక్ కాబట్టి మనం పెట్టుకోవడానికి, ఎవరికైనా పూయడానికి, పూజల్లో తాంబూలం ఇచ్చినప్పుడు ఇది చాలా చాలా బాగుంది. నా పూజ విగ్రహాలకు కూడా పెట్టి చూశానండి. అదే పచ్చదనంతో మీరు విగ్రహాలు చూశారు కదా, మళ్ళీ నేను క్లీన్ చేసే వరకు ఊడిపోకుండా చక్కగా ఉంటుందండి. ఎందుకంటే మీరు ఈ చందన్ టిక్కా పెట్టి దాని మించి మీరు పసుపు కూడా అద్ది దాని మీద కుంకుమ బొట్టు పెడితే చాలా అట్రాక్టివ్గా కళగా మనకి ఆ విగ్రహాలు పూజ చేసినప్పుడు చాలా బాగా అనిపించింది. అలాగే నేను వాడే ఈ సాంబ్రాణి వీళ్ళ దగ్గర మూడు రకాలు ఉన్నాయి. ఇలా టిన్లో వచ్చింది కాబట్టి ఆ స్మెల్ ఆరోమా పోకుండా ఉంటుందని నేను ఇది సజెస్ట్ చేశాను. నిజంగా చాలా చాలా బాగుందండి. ఎలా ఉంటుందని భయపడ్డాను. తీసిన తర్వాత యాక్చువల్లీ పొడి ఇది గడ్డకట్టినట్టు అయింది, మనం గ్రైండ్ చేసుకోవచ్చు. అయినా కూడా నేను కొంచెం రెండు మూడు ముక్కలు శాంపిల్కి వేశానండి. పొగ చాలా బాగా వచ్చింది, అలా అని ఘాటుగా లేదు, చాలా చాలా బాగుంది. వీళ్ళ దగ్గర చెక్క గానుగులతో ఆడిన నూనెలు ఉన్నాయండి. లోపల నేను చూశాను, బస్తాలు బస్తాలుగా నువ్వులు ఇవన్నీ కూడా ఉన్నాయండి. మన ఎదురుగానే కూడా వాళ్ళు ఆడించిస్తారు. ప్రతి ఒక్క పిండిలు కూడా వాళ్ళు పిండి మర కూడా ఉందండి. ప్యూర్గా ఏ కల్తీ లేకుండా వాళ్ళు మాత్రం పిండిలు మాత్రం ఇస్తున్నారండి. నేను తీసుకున్న వాటిలో గమనించింది. నేను ఈ తోప చేస్తాను, సమ్మర్లో చాలా బాగుంటుంది. పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా, నెలసరి మళ్ళీ మోనోపోజ్ దగ్గర వచ్చిన వాళ్ళకి కూడా ఇది రెగ్యులర్గా తీసుకుంటే కాల్షియం డెఫిషియన్సీ కానీ ఐరన్ డెఫిషియన్సీ కానీ ఉండదండి. శక్తినిస్తుంది, చలవ చేస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ ఉత్తరాంధ్ర వాళ్ళు ఇది బాగా చేస్తారు. చల్లారిన తర్వాత ఇలా అట్టులాగా ఊడి చేతికి వస్తుందండి, భలే బాగుంటుంది. ట్రై చేయండి మీ అందరూ. ఈ రాగి పిండి కూడా వాళ్ళ దగ్గర తీసుకున్నాను. అంటే జస్ట్ నేను ఎలా ఉన్నాయని టెస్ట్ చేయడానికండి. మోస్ట్లీ నేను ఇంట్లోనే రాగులు తీసుకొని నేనే పిండి పట్టించుకుంటాను. సో వీళ్ళ దగ్గర ఆ ఫెసిలిటీ కూడా ఉంది. నా చిన్ననాటి ఇష్టాలు ఈ తాటి బెల్లంతో చేసిన తాటి తాండ్రండి, మామిడి తాండ్ర భలే బాగున్నాయండి వీళ్ళ దగ్గర. మరి ఆ షాప్ ఇది నాకు దగ్గరగా ఉండేది దస్పల్లా హిల్స్లో రోడ్ నెంబర్ వన్లో ఉందండి ఈ షాపు. మీకు అడ్రస్ కూడా వాళ్ళ విజిటింగ్ కార్డు కూడా మీకు పెట్టాను. ఇదేమి ప్రమోషన్ కాదు, ఏది కాదండి, ఇది నా మొదటి వీడియో. ఎందుకంటే నేను న్యాచురల్గా ఉన్నవి, పూజకు వాడేవి, ఇంట్లో తినే వస్తువులైనా నేను ఎక్కువ సర్చ్ చేస్తుంటాను. సో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉండాలని నా ఇష్ట ప్రకారంగా చేస్తున్న వీడియో ఇది. నాకు ఇలా ఇష్టమైనవి నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదండి, ఆ వ్యూవర్స్ కోసం, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. నన్ను వెళ్ళంగానే లెఫ్ట్ సైడ్లో నాకు ఫస్ట్ అట్రాక్ట్ చేసింది ఈ లెఫ్ట్ సైడ్ ఈ చిన్న చిన్న మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్ అండి. భలే హెల్తీగా చాలా ప్లెజెంట్గా ఉన్నాయి. చూడంగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. వాళ్ళు నేచురల్గా పెస్టిసైడ్ మందులు కానీ నీమ్ oil కానీ ఇలా కౌడంగు ముద్దల కింద పొడి కింద ఇస్తున్నారండి. పొడి నాకు చాలా మంచిగా అనిపించింది. మీకు ఈజీగా ఉంటుంది మనకి మొక్కల్లో ప్రతి ఫిఫ్టీన్ డేస్ వేసుకోవడానికి. మొక్కలు కూడా చాలా వన్ ట్వంటీ రూపీస్ నుంచే ఉన్నాయండి. వాళ్ళని అడిగాను, వాళ్ళు పూనా నుంచి తెప్పిస్తున్నామని చెప్పారు. ఇండోర్ ప్లాంట్స్ చాలా బాగున్నాయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు చాలా రకాల వెరైటీస్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. అంటే మనం షాపింగ్ చేసుకుంటూ మన నిత్యావసర వస్తువులు కొనుక్కుంటూ నచ్చిన ప్లాంట్స్ని మనం తీసుకుని వెళ్ళొచ్చు. నాకు నచ్చిన విషయం ఏంటంటే ఈ షాప్ ముందు కూడా ఒక ట్రెడిషనల్ ఫీలింగ్ వచ్చిందండి. ఏదో ఒక షాప్కి వచ్చినట్టుగా నాకు అనిపించలేదు. ఇలా ప్రతి ఒక్కటి కూడా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఇస్తారనమాట వాళ్ళు. ఇవి బయట ఉన్నాయి, మీ అందరికీ ఒక ఇన్ఫర్మేషన్గా ఉంటుందని చెప్పేసి నేను తీశాను. ఆ ఏరియా చాలా పాష్గా ఉంటుంది, కానీ మీరు ఈ షాప్లోకి వెళ్తే ఇంత నామినల్ రేట్స్ అంటారు. మీరు చెక్ చేసుకోండి, నేనేమన్నా పొరపడి ఉండొచ్చు. నేను ఒక రెండు మూడు షాప్స్ చూశాను, వాటి మీద కాస్త నాకు రీజనబుల్గా అనిపించింది ఈ షాపు. అన్నీ కూడా న్యాచురల్గా ఇలాగా నాకు చాలా నచ్చింది. వాళ్ళు సర్దడం కానీ లోపల ఆ ట్రెడిషనల్ లుక్ తీసుకొచ్చారండి. వాళ్ళు లోపల షాప్లో సర్దే విధానం కూడా చాలా చాలా నచ్చింది నాకు. ఆ చెప్పులు విప్పి లోపలికి వెళ్ళడం అంటే ఒక దేవాలయంలోకి వెళ్ళేటట్టుగా. నేను అడిగాను ఎందుకు మీరు ఇలా పెట్టారు అంటే, మేడం ఇవన్నీ ఆహార పదార్థాలు కదా, మీరు శుభ్రంగా వస్తే ఇవి కూడా చాలా బాగుంటాయని అని అన్నారు.
ఈ మామిడి తండ్రి ఇలా చక్కగా కట్టి, తాటి తండ్రి కూడా కట్టి అమ్ముతున్నారండి. ఈ ప్రోటీన్ స్నాక్స్ ఇవన్నీ కూడా నేను నా పిల్లల కోసం తీసుకున్నాను, అందుకే మీకు చెప్తున్నా. అంటే బయట జంక్ ఫుడ్స్ కానీ అలా తీసుకునే కన్నా ఇది ఇవి కూడా మనం చిన్నప్పుడు తినే ఫటాఫట్ అవన్నీ ఉంటాయి కదండి, వాటిని ఇలా స్టిక్స్లా చేసి డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఇస్తున్నారు. నచ్చాయి నాకు. అన్ని ఫ్లేవర్స్ ఒక్కొక్కటి తీసుకున్నాను. నెక్స్ట్ టైం వచ్చి నచ్చినవి పిక్ చేసుకోవచ్చని. ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలన్నా చిన్నపిల్లలకి ఇలాంటివి మంచివి ఇవ్వచ్చు కదండి. ఇలా ఫూల్ మకానా కూడా చాలా రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి. ఈ మధ్యన హెల్దీ స్నాక్ కింద ప్రతి ఒక్కరూ తీసుకుంటున్నారు. ఇలా కొన్ని కొన్ని మాత్రమే షూట్ చేశాను. ఇలా విలువైనవి ఇంకా చాలా ఉన్నాయండి. అసలు ఈ కొంచెం చిన్న వీడియోతో మాత్రం ఈ షాప్లో ఉన్న వస్తువులను మొత్తం చూపించలేను మీకు. ఇలా యూనిక్ కాంబినేషన్స్లో మనం ఇంట్లో చేసుకోలేం కదా, అలాంటివి మాత్రమే మీకు చూపిస్తున్నాను. చూడండి, తాటి బెల్లంతో నువ్వుల చిమ్లి ఆరోగ్యానికి ఎంత మంచిదండి. ఇలా స్నాక్స్ కూడా బెల్లంతో చేసినవి అలాంటివి ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ కూడా అండి, బయటకి ఇక్కడ కంపేర్ చేసి చూశాను, రేట్ చాలా రీజనబుల్గా అనిపించింది. మీరు ఒకసారి చూడండి, దగ్గరున్న వాళ్ళైతే మీరు కాల్ చేయండి, కాల్ చేసి కనుక్కోండి. ఒకసారి చూడడం తప్పు కాదు కదా అని నేను ఇలా చూపిస్తున్నాను. మనకి హెల్త్కి అవసరమైనవన్నీ చిన్న చిన్న, అంటే మన బడ్జెట్కి సంబంధించిన అంత క్వాంటిటీలో వీళ్ళు మనకి అందిస్తున్నారు. ఇలా మిల్లెట్స్ కాదు, చాలా చాలా బాగున్నాయండి. నాకు మిల్లెట్స్ ఏమే తీసుకున్నాను, మీకు చెప్పాను కదా, పాయసం చేశాను, చాలా బాగా వచ్చింది. ఇలా హ్యాండ్మేడ్ పాపడ్స్, వీళ్ళే ఆడించిన అన్ని రకాల పిండ్లు వీళ్ళ దగ్గర ఉన్నాయండి. వాళ్ళు అప్పటికప్పుడు చేసిస్తారు. మీరు డైరెక్ట్గా వెళ్ళి చూడొచ్చు, మీరు లోపల వాళ్ళు ఎలా గ్రైండ్ చేస్తున్నారు, ఎలా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారని మీరు చక్కగా చూడొచ్చు. నేను అవన్నీ చూసి నాకు ముచ్చటేసింది. ఇలాంటి పచ్చళ్ళండి వీళ్ళు ప్రత్యేకంగా ఊర్ల నుంచి పట్టించి తీసుకొచ్చి వీళ్ళు సేల్ చేస్తున్నారు. నేను ఇందులో నిమ్మకాయ తీసుకున్నాను, చాలా బాగా అనిపించింది, ఇంట్లో పెట్టుకున్నట్టు అనిపించింది. అలా రకరకాల టీస్ ఉన్నాయండి, న్యాచురల్ టీస్, జింజర్ టీ అనేసి రకరకాలుగా అన్నమాట. అంటే మన హెల్త్కి ఏం ఇంపార్టెంట్, హెల్త్కి ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళకి ఇది మంచి వీడియో అని నేను చెప్తాను. అంత బాగున్నాయి పొడులు, కారం పొడి, కరివేపాకు పొడి, ఇడ్లీ సాంబార్ పొడులు అన్నీ ఉన్నాయండి. కారం కూడా చాలా బాగుంది, కారం తీసుకున్నాను. అంటే ఒకసారి ట్రై చేద్దాం మనం, ఎప్పుడన్నా మన ఇంట్లో నిండుకున్నప్పుడు అత్యవసర పరిస్థితుల్లో కూడా తీసుకోవడానికి ఒక షాప్ అంటూ ఉండాలి కదా. సో ఇక్కడ తీసుకున్నాను. ఆ వాసన, ఆ ఎండబెట్టిన వాసన అనేది ఆరోమా అనేది తెలుస్తుందండి కారంలో కూడా. ఇలాంటి స్నాక్స్ ఇవన్నీ బయట చాలా రేర్గా చూసానండి. ఇక్కడ మాత్రం ఒకటే స్టాప్లో అన్నీ దొరుకుతున్నాయి. నాకు నచ్చిన పూజ సామాన్లే కాదు, టిష్యూసే కాదు, కుండలు, నేను నా పెరుగు కుండలు అన్నీ ఇక్కడ తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. అంటే మాకు మనకి రోడ్ సైడ్ అమ్మేంత ధరలో ఇంత మంచి షాప్లో దొరుకుతున్నాయి. చూడండి షాప్ అంతా ఎంత బాగా నీట్గా ఆర్గనైజ్ చేశారు. చాలా చాలా బాగున్నాయి. నేను నువ్వుల నూనె వాడాను, అది కూడా చాలా బాగుందండి. నేచురల్, అంటే అది మరుగుతున్నప్పుడే మనకి గానుగ నుంచి తీసినట్టుగా మీకు వెంటనే పట్టుకుంటారు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చాలా ఈజీగా పట్టుకుంటారండి. అలా ఈ న్యాచురల్ కెమికల్ తక్కువ ఉన్నవి కొన్ని ప్రోడక్ట్స్ కూడా వీళ్ళు పెట్టారు. సోప్స్ అలాంటివి చాలా చాలా పెట్టారండి. వట్టివేర్లు, ముఖ్యంగా వట్టివేరు ఈ సమ్మర్లో చాలా చాలా మంచిది. వట్టివేరు, షీకాయ, కుంకుడుకాయలు కూడా ఆ ప్యాకింగ్ అండి, అంటే చాలా చాలా నీట్గా అనమాట, నీట్గా ఉన్నాయి. అలా కొన్ని కొన్ని మీకు ఒక జస్ట్ ఒక లుక్ మీరు చూడండి ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. తర్వాత ముఖ్యంగా నాకు నచ్చినవి ఏంటంటే, మనం ఇప్పుడు వేప పొడి ఇవన్నీ కూడా ఇంటేక్ తీసుకుంటాం కదండి, అవన్నీ కూడా నాకు చాలా ప్యూర్గా అనిపించాయి. మీకు ఫొటోస్ కింద తీసానండి, వీడియో తీయలేదు. ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అసలు చెప్పలేను మీకు. వామ పువ్వు, పచ్చకర్పూరం ఇలా అన్నీ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అంటే మనకి కావాల్సినంతే, పెద్ద పెద్ద క్వాంటిటీ కాకుండా చిన్న చిన్న క్వాంటిటీ పెట్టారు. అది నాకు నచ్చింది. అంటే అందరూ పెద్ద పెద్దవి కొనలేరు కదా, చిన్నగా ఒక మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా అయితే ఈ షాప్ ఉందండి. ఇలా ప్రతి ఒక్కటి మీరు చూస్తూ ఉండండి, నచ్చింది పాజ్ చేసి మీరు చదువుకోండి ప్లీజ్. ఇలా ఆయుర్వేదం, గ్రామీణ ఉత్పత్తులు అంటే సేంద్రియ వ్యవసాయంతో పండించినవి అలాంటివి అమ్ముతున్నారు. మనకి హెల్దీ ఆయిల్స్ అండి, వంట నూనెలు ఉన్నాయి. ఇలా పూజ సామాగ్రి కూడా నాణ్యమైనవి తెప్పించి వీళ్ళు ప్రత్యేకంగా ఉంది షాప్ మాత్రం, అన్నీ దొరకకుండా. ఇలా ఈ చందన్ టిక్క ఇప్పుడు నేను వాడింది ఇదే అనమాట. సింధూరం, ఇవన్నీ విభూది, ఇవన్నీ కూడా అండి చాలా క్వాలిటీగా మాత్రం పెట్టారు. అది మాత్రం మీకు చెప్తున్నాను. బయట దొరికేట్టుగా చాలా తక్కువ నాసిరకంగా అయితే మాత్రం లేవు. ఇది నా ఫేవరెట్ స్టాల్ అన్నమాట. ఇవి పూజకి సంబంధించినవి. ఇక్కడి నుంచి నేను చాలా జవ్వాది పొడి అన్నీ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఈ తైలాలు కూడా తలనొప్పి వచ్చినప్పుడు రాసుకోవడానికి మర్దన చేసి మసాజ్ చేసుకుంటారు కదా, వాళ్ళకి పెయిన్ రిలీఫ్ ఆయిల్స్ అంట అడిగాను. మింట్ ఆయిల్స్ ఇలా రకరకాలు ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని సాంబ్రాణి చిన్న క్వాంటిటీలో ఉన్నాయి. ఇలా పొడులు ఇవన్నీ కూడా నాకు ఫ్రెష్గా అనిపించాయండి, అంటే నిలవలేవు, చాలా తాజాగా ఉన్నాయి. తర్వాత వాము పువ్వు కూడా చిన్న చిన్న క్వాంటిటీలో ప్యాక్స్ పెట్టారు. ఇవి నాకు చాలా చాలా నచ్చాయి. ఇప్పుడు మీకు సమ్మర్లో వాటిలో ఉపయోగపడేవండి, ఆరోగ్యానికి ఉపయోగ చాలా బాగున్నాయి. అగరబత్తులు కూడా కెమికల్ ఫ్రీ ఉన్నవి ఉన్నాయన్నమాట.
ఇలా రకరకాలండి, ఒకటేంటి నాకు చాలాసేపు ఉండిపోయాను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు. సెకండ్ టైం మళ్ళీ కొన్ని కొన్ని వెళ్ళి నేను చూసి అలా మళ్ళీ తెచ్చుకుని సెలెక్టివ్గా వాడాను. మరి మీకు మంచి రివ్యూ ఇవ్వాలి కదా, టూ మంత్స్ తర్వాత మళ్ళీ చేస్తున్నాను. ఇలా ఫోర్ క్లీనర్సే కాదు, టిష్యూసే కాదు, ఇవన్నీ కూడా నాకు బాగా అనిపించాయి. అంటే ఇలా యూనిక్గా మనకి ఎకో ఫ్రెండ్లీ ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్ షాప్ అనమాట. అంటే అలాంటివి సెలెక్టివ్గా వాడుతుంటారు కదా, పర్యావరణం బాగుండాలి అన్నవారికి ఇది చాలా చాలా నచ్చుతుంది. మీకు ఆయుర్వేద మెడిసిన్స్ కానీ న్యాచురల్గా వాడే వాళ్ళకి ఇక్కడ రకరకాల క్యాప్సిల్స్ రూపంలో పొడుల్నే హిమాలయాలో ఎలా దొరుకుతాయో అలా ప్రతి ఒక్కటి వీళ్ళ దగ్గర చూర్ణాలు క్యాప్సిల్స్ రూపంలో ఉన్నాయి. మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇలా చెక్క బొమ్మలండి, ఇలా న్యాచురల్ కలర్స్తో చేసినవి ఇవ్వండి. ఇలా సెలెక్టివ్గా చక్కగా పెట్టారు బొమ్మల కొలువు పెట్టుకునే వారికి, గిఫ్ట్స్ ఇవ్వాలన్న వాళ్ళకి. ఇలా ఈ మధ్యన అందరూ కూడా పసుపు కుంకాల్లో ఇలాంటి బొమ్మలు, చెక్క బొమ్మలు ఇస్తున్నారు చాలామంది. చాలా చక్కగా ఉన్నాయండి, న్యాచురల్గా ఉన్నాయి. నేను ఫొటోస్ కూడా తీసుకున్నాను వీటిని, అంత నచ్చాయి నాకు. చూడండి, వాళ్ళ పనితనానికి ఇవ్వచ్చు. ఒక చెక్కని తోరణం కింద ఎంత బాగా చేశారో చూడండి. అలాగే మన కిచెన్కి సంబంధించిన రోళ్ళు రోకళ్ళు ఉన్నాయి. తర్వాత గౌరమ్మలో కూడా మనం పూజ చేస్తాం కదా, అవన్నీ ఉన్నాయి. ఇలా పోపులు పొడులు పోసుకోవడానికి గ్లాస్ జార్లు చూడండి ఎంత బాగున్నాయంటే నామినల్ ప్రైజెస్లో. నాకు ఆ బ్లాక్ క్యాప్ ఇవి చాలా నచ్చాయండి. రేట్స్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది దాదాపు వన్ కిలో పడుతుంది. ఇలా ప్రతి ఒక్కటి ఉన్నాయండి, చిన్న నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. దీపం ఆరిపోకుండా పెట్టుకునే గ్లాస్ కూడా ఉంది. అంటే బయట మనం గుమ్మం ముందు పెడతాం కదా అలాగా. ఈ మట్టి కుండలు నేను తీసుకున్నానండి. చాలా నామినల్గా మీకు రోడ్డు పక్కల అమ్మితే ఈ రేటుకి వస్తుందో లేదో నాకు తెలియదు, మీరు చెప్పండి ఎవరైనా వస్తాయి అంటే. అంత నామినల్ ప్రైస్లో ఈ బెస్ట్ షాప్లో వెలుస్తున్నారు. కాస్ట్ ఐరన్వి అన్నీ ఉన్నాయండి. స్పూన్సే కాదు, చాలా రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. గుంతు పొంగనాలు వేసుకునేవి అవన్నీ కూడా ఉన్నాయి. వేసవికాలం కదా అని చెప్పేసి నేను తోప చేసుకోవడానికి, తర్వాత పెరుగు తోడు పెట్టుకోవడానికి అలాగా రెండు మట్టి గిన్నెలు తీసుకున్నానండి. చాలా చాలా నచ్చాయి. తర్వాత రకరకాల హెల్త్కి అంటే వెయిట్ లాస్ అవ్వడానికి గ్రీన్ టీస్ అవి లూజ్లో దొరుకుతున్నాయి, చాలా బాగున్నాయి. వీటిల్లోనే చిన్న చిన్న గౌరమ్మలు ఉన్నాయండి, గంధం అరగ తీసుకునేవి, ఇవన్నీ కూడా చాలా చాలా నచ్చాయి నాకు. ఇలా గార్డెన్ టూల్స్ ఉన్నాయి. ఇంకా ఒకటి ఏంటండి, మనకి మనసుకు నచ్చినవి అంటే నేచర్కి దగ్గరగా ఉన్న వాళ్ళకి ఈ షాప్లో చాలా మట్టుకు మీరు పిక్ చేసుకుంటారు, అంత బాగున్నాయి. టీస్ కానీ స్పైసెస్ కానీ అన్నీ బాగున్నాయండి. అంటే ఇక్కడ దగ్గర మనకి చుట్టుపక్కలంతా ట్రైబల్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నేను కొనేదాన్ని. కొంచెం ఇంచుమించు నాకు అవన్నీ కూడా అలాగే కనిపించాయి నాకు.
ఈ రాయగడ, ఒరిస్సా, కోరాపుట్ నుంచి ఈ స్పైసెస్ ఎక్కువగా తెచ్చి అమ్ముతుంటారు ఇక్కడ రైతు బజార్లో. వాటి క్వాలిటీ చూసాను, ఇవి కూడా అలాగే ఉన్నాయి. ఆయిల్స్ కూడా ఇలాగ వాళ్ళు ఇస్తారు. అదే మనం స్టీల్ can తీసుకుని వెళ్తే మీకు బాటిల్ కాస్ట్ కూడా తగ్గించి ఒక పది రూపాయలు తగ్గించి కూడా ఇస్తారు. నేను మా అమ్మమ్మ గారితో చిన్నప్పుడు వెళ్ళినప్పుడు స్టీల్ can తీసుకెళ్ళేదాన్ని oil నెలకు సరిపడా గానుగ దగ్గరికి. అలా అనిపించిందండి. నేను కూడా క్యాన్ తెచ్చుకున్నాను వీళ్ళ దగ్గరికి. నాకు క్యాన్లో చక్కగా ఆ మిల్లో ఆడించి నాకు ఇచ్చారనమాట. అన్నీ ముందు కొన్ని కొన్ని తెచ్చుకున్నానండి. వన్ లీటర్ వేరుశనగ నూనె తీసుకున్నాను, హాఫ్ లీటర్ మాత్రమే నువ్వుల నూనె తీసుకొచ్చాను. వాటితో కొన్ని కొన్ని వంటలు చేశాను. మా అమ్మమ్మ గారు చిన్నప్పుడు పచ్చిం కూరలను చేసేవారు, బీరకాయ పాలు, ఆనపకాయ, పొట్లకాయతో వీటితో. అలా కొన్ని కొన్ని కూరలు చేసి చూశాను. సేమ్ టేస్ట్ అలాగే వచ్చాయండి. ఒరిజినల్ ఒరిజినలే. నాకు మాత్రం చాలా ప్యూర్గా అయితే మాత్రం అనిపించాయి. ఇలా రైసెస్లో కూడా డిఫరెంట్ బ్లాక్ రైస్ ఉంది, బ్రౌన్ రైస్ ఉన్నాయి, చాలా మంచి ఉన్నాయండి క్వాలిటీ. అన్పాలిష్డ్ రైస్ ఉన్నాయి, బాగా పెట్టారు. అలా మీరు ఎవరన్నా ఇలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు షాపు అన్నప్పుడు మీరు వీళ్ళకి విజిటింగ్ కార్డ్ పెట్టాను, మీకు డిస్క్రిప్షన్లో కూడా వీళ్ళ నంబర్ ఇస్తానండి. వీళ్ళ మూడు బ్రాంచులు ఉన్నాయంట. నేను వచ్చింది మాత్రం దస్పల్లా హిల్స్లో. ఇది మాకు చాలా దగ్గర అనమాట, ఐదు నిమిషాల జర్నీ నాకు మా ఇంటికి. మీకు మాధవధార తర్వాత సాగర్ నగర్ కూడా కొత్తగా ఇంకో నాలుగో బ్రాంచ్ కూడా పెడుతున్నాం అని వాళ్ళు చెప్పారు. ఒక్కసారి మీరు కనుక్కొని తప్పకుండా వెళ్ళి చూడండి. అక్కడ స్టాఫ్ కూడా చాలా ఓపిక్గా మనకి ఏం కావాలో అవన్నీ కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ ఇస్తున్నారండి. చెక్ చేసి వాటర్ పోసి నాకు ఈ గిన్నెలు ఇచ్చారనమాట. చాలా క్యూట్గా ఒక హాఫ్ లీటర్ పైన పడుతుందండి పెరుగు. అది చాలా చాలా బాగుంది. మీకు ఫొటోస్ కూడా పెట్టాను నేను పెరుగు తోడుపెట్టిన తర్వాత, చూడండి. ఈ వీడియో షూట్ చేసి నేను ఆల్మోస్ట్ టూ మంత్స్ పైన అయ్యింది. కానీ అన్నీ చూసిన తర్వాత మీకు చెప్పాను కదా, వాడి అది ఎక్స్పీరియన్స్ అయ్యి మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. చెక్క గానుగలో ఆడి వాళ్ళు ఇలా ప్యాక్ చేసి ఇస్తారు, మనం క్యాన్ తీసుకెళ్తే పోసిస్తారు. నేను ఇంటికి వెళ్ళాక గాజు సీసాల్లోకి వీటిని మార్చుకున్నాను అనమాట. మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడాలని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ నాకు మెసేజ్ చేయండి, తప్పకుండా మీకు ఆన్సర్ చేస్తాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ స్వప్న.